Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. సత్యమేవ జయతేకి స్వాగతం. ఈరోజు కూడా కొన్ని మంచి విషయాలతో మీ ముందుకు వచ్చేసాను. అందులో బిగ్ బ్లాస్ట్ నంబర్ వన్, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి నోబెల్ అవార్డు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని ఆ కమిటీకి చెందినటువంటి ఒక జ్యూరీ గారు చెప్పడం అత్యంత ముఖ్యమైన విషయం. అవార్డు రావడం మోడీ గారికి పెద్ద విషయం ఏమీ కాదు. కాకపోతే ఇది భారతదేశానికి గర్వించదగ్గ విషయం. విశ్వగురువుగా భారత్ ఎదుగుతున్న దానికి ఒక నిదర్శనం. నంబర్ టూ, ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం ఒక ఆర్డర్ని పాస్ చేసింది. నుదుటిన బొట్టు పెట్టుకున్నాడనో, చేతికి కంకణం కట్టుకున్నాడనో ఏ పిల్లవాడినైనా బడిలోంచి, పాఠశాలలోంచి, కళాశాలలోంచి బయటకు పంపితే సీరియస్గా యాక్షన్ ఉంటుందని ఆ ఆర్డర్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక నిర్భయంగా మన పిల్లలు ఎలాంటి పాఠశాలకైనా హాయిగా వెళ్ళొచ్చు. అస్సాం ముఖ్యమంత్రి హిమంత్ బిస్వా గారు ఒక సంచలన ప్రకటన చేశారు. దుబ్రి అనే గ్రామంలో హిందువులు మైనార్టీలుగా అయిపోయారు. ఇప్పుడు రాబోతున్నది దుర్గామాత ఉత్సవాలు, దసరా ఉత్సవాలు. ఈ సందర్భంలో హిందువుల పూజలకు ఎలాంటి ఆటంకం కలిగించిన షూట్ అండ్ సైట్ ఆర్డర్ని ఇచ్చేసేశారు మన హిమంత్ బిస్వా గారు. అదే సమయంలో మరొక ముఖ్యమైన విషయం, ఇదే అస్సాం ముఖ్యమంత్రి దాదాపు ముప్పై వేల మంది రోహింగ్యాలను, బంగ్లాదేశీలను, అక్రమ పాకిస్తానీలను తమ రాష్ట్రం నుంచి బయటకు పంపించేసేశారు. మన భారత్ మొట్టమొదటి హైపర్సోనిక్ మిసైల్ని ప్రయోగించేసింది. దాని పేరే ఈటీ ఎల్డిహెచ్సిఎం. దీని వేగం ఎంతో తెలుసా? ఒక గంటకి పదకొండు వేల కిలోమీటర్లు. దాన్నే సైన్స్లో ఎయిట్ మార్క్స్ అని అంటారు. దాదాపు పదిహేను వందల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఈజీగా ఛేదించగలదు. ఇది మన భారత్ యొక్క మొట్టమొదటి హైపర్సోనిక్ మిసైల్. దీని ద్వారా ఇలాంటి ఆయుధాలు కలిగినటువంటి అత్యంత కొన్ని దేశాల్లో మన భారత్ కూడా చేరింది. ఇక శత్రు దుర్భేద్యంగా భారత్ మారిపోయింది. మన తెలంగాణ జిల్లాలో బోధన్లో ఒక ఉగ్రవాది అరెస్ట్ అయ్యాడు. కాశ్మీర్లో ఎక్కడో కూపి లాగితే ఇక్కడ బోధన్లో ప్రత్యక్షమయ్యాడు. ఇంకా దర్యాప్తు జరుగుతూ ఉంది. అలాంటి వెధవల్ని చాలామందిని చాలా త్వరగా పట్టుకోవాలని కోరుకుందాం. ఇక అసలు సిసలు విషయం, మన చుట్టూరా ఉన్న దేశాల్లో పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్, ఇరాక్, ఈ మధ్య అమెరికా కూడా ప్రతి చోట ఏదో నిరసన సెగలు రగులుతూనే ఉన్నాయి. మన దేశంలో కూడా ప్రధానమంత్రి మోడీని దించడానికి మన లోపల ఉన్నటువంటి శత్రువులు, బయట ఉన్నటువంటి శత్రువులు అందరూ కలిసి ప్రయత్నాలు బాగానే చేశారు. సిఏఏ కావచ్చు, వక్ఫ్ బోర్డు కావచ్చు, రైతు అల్లర్లు కావచ్చు, అగ్నివీర్ పథకం కావచ్చు, ఇంకా చాలా కావచ్చు. ప్రధాని మోడీని దించడానికి చాలా ప్రయోగాలు, చాలా ప్రయత్నాలు చేశారు. కానీ మోడీ వంటి నాయకుడు ఎక్కడ దొరకడు కదూ.
ఎక్కడ ఎప్పుడు ఎలాంటి మందు వాడాలో మోడీకి తెలిసినంతగా ఎవరికి తెలియదు. అదే అతని యొక్క బలం. అయితే ఇక్కడ ఇంకో విషయం ఉంది. మోడీ అంతలా ధైర్యంగా ఉండడానికి కారణం మీరు, నేను. ఆయనకు ఓటేసిన ప్రతి వ్యక్తి యొక్క బలం ఆయన యొక్క బలం అవుతుంది. అందుకే ఆయన యొక్క బలాన్ని మనం మరింత పెంచాలి. మరింత పెంచాలి అంటే ఆయన చేస్తున్న పనులు కావచ్చు, ఆయన దేశానికి కల్పిస్తున్నటువంటి భద్రత కావచ్చు, పది మందికి తెలిసేలా మనం చెప్తూ ఉండాలి. ఇదే ఈరోజు సత్యమేవ జయతే. నచ్చితే షేర్ చేయండి, తప్పకుండా ఫాలో అవ్వండి. మరిన్ని విషయాలతో మళ్ళీ వచ్చే సత్యమేవ జయతేలో కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ పవన్ కుమార్ పెంట. ధన్యవాదాలు.